హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే కోడిగుడ్లును ఉల్లిపాయలండి, చిన్నవి మనకి రైతు బజార్లో దొరుకుతాయి కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు చూపిస్తానులేండి. ఆ ఉల్లిపాయలు వాటిని ఉల్లి బొందని కూడా అంటారు. అయితే నేను చిన్న ఉల్లిపాయలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నానండి. మరి అది ఎలా పెట్టాలి ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించాను. ఈరోజు ఎండలు బాగా వేస్తున్నాయి కదా, హాల్లోకి వచ్చేసాను వంటకి. చిన్న స్టవ్ తీసుకుని వచ్చేసానులేండి. ఇదిగో దాకా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేస్తానండి. నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి. కోడిగుడ్లు వేసి వేయించుకుంటాను. గుడ్లు వేయించుకుంటే చాలా రుచిగా ఉంటాయండి, అందుకని నేను కోడిగుడ్లు వేయిస్తాను అన్నమాట. ఈరోజండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో కోడిగుడ్లు, చిన్న ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు ఇటు అమ్మ, చిన్న ఉల్లిపాయలు పులుసు పెడుతున్నానండి. చిన్న ఉల్లిపాయలు అంటే మీకు తెలియకపోవచ్చు, సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇవ్వగండి చిన్నవి ఈ ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు. ఈ సాంబార్లోకి బిర్యానీలోకి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. వాటినే నేను పులుసుగా పెడదామని చెప్పి తీసుకొచ్చి మొదలుపెట్టాను. కోడిగుడ్లు వేగిపోయినాయండి. ఇగో చక్కగా వేసేసాను కదా. గుడ్లు వేయించుకోవాలి, వేయించుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదిగో వేయించుకున్నాను కదా. ఇప్పుడు తీసేస్తాను బయటికి. తీసేసి ఉల్లిపాయలు వేసేటప్పుడు చూపిస్తాను. గుడ్లు వేగిపోయినాయండి, తీసేసాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. నూనె అదే సరిపోతుందిలేండి. ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలండి, నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను, అక్కడే దొరుకుతాయి. ఇవి సాంబార్లో కూడా బాగుంటాయి. నూనె మళ్ళీ వేయలేదు నేను, సరిపోతుంది. అయితే ఈ ఉల్లిపాయలకి ఉప్పు వేస్తాను కొద్దిగా. ఉప్పు వేసి చక్కగా మగ్గబెట్టిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. అదిగోండి ఉప్పు వేసాను కదా, తిప్పుకుంటాను. ఉల్లిపాయ ముక్కల్ని, ఉల్లిపాయల్ని ఉప్పు వేసాను కదండి, చక్కగా తిప్పుకుంటాను. తిప్పుకుని వీటి మీద మూతలు పెడతాను. మూత పెడితే ఏమవుతుందంటే మగ్గుతాయి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు ఉప్పు వేసాను కదా, తిప్పుకుంటున్నాను. మూత పెట్టేశానండి, మగ్గుతాయి.
కొయ్యాలంటలే.
కోయలేడా మామయ్య? సరే. ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఇందులో కారం వేస్తాను. కారం వేసి ఇంకొంచెం మగ్గ పెట్టుకుంటాను. ఇదిగోండి మగ్గవు అన్న డౌట్ ఏమొద్దండి, చిన్నవి కదా ఉల్లిపాయలు, మగ్గవేమో అనుకుంటారేమో, మగ్గుతాయండి. ఇగో నేను మగ్గబెట్టేసుకున్నాను కదా చక్కగాను. మగ్గవేమో అని డౌట్ రావటానికి సన్నగా ఉండేవాళ్ళు అనుకోండి, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలు కోస్తారు. కొంచెం నాలాగా లావుగా ఉండేవాళ్ళు పెద్దగా సన్నగా కోయలేరు కదండి నుంచుని, లావు ముక్కలే కోస్తారు. అప్పుడు ఇలాంటివే మరి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. కారం వేసానండి, కారం వేసి తిప్పుతున్నాను అనమాట. ఈ కారం వేసినాక ఒక 5 నిమిషాలు ఇలా తిప్పుకున్నాక నేను అప్పుడు చింతపండు పులుసు పోస్తానమాట. కారం వేసి పులుసు పోసానండి. కారం వేసి పులుసు పిసుకుని పోసుకున్నాను ఇందులో చింతపండు పులుసు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పులుసు బాగా మరిగిన తర్వాత అప్పుడు గుడ్లు వేస్తాను ఇందులో. పులుసు మరుగుతుంది కదండి, నేను గుడ్లు వేసేస్తాను ఇందులో. వేసి తిప్పుకున్నా పులుసు మరుగుతుంది. ఇదిగో కోడిగుడ్లు ఇందులో వేసుకుని చక్కగా తిప్పుకుంటున్నాను. ఇది ఇంకా బాగా మరిగి పులుసు అంతా చిక్కబడిపోయి దగ్గరికి వచ్చిన తర్వాత దింపేసే ముందు మీకు చూపిస్తానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను కోడిగుడ్లు, చిన్న చిన్న ఉల్లిపాయలు, ఇదిగో ఎంతంత ఉల్లిపాయలు కనపడుతుందా, ఎంతంత ఉల్లిపాయలతో నేను పులుసు పెడుతున్నాను. అవి మీరు కూడా తెచ్చుకుని సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, తెచ్చుకుని పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయలు ఈ పులుసు ఒక్కదానికే కాదు, మనకి సాంబార్లోకి మరి బిర్యానీలో కూడా పనికొస్తాయి, బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. పులుసు చూసారా ఎంత చక్కగా గుబ గుబ ఉడికిపోతుంది. అయితే పులుసు అంతా కూడా దగ్గరికి వచ్చేసిందండి. ఇదిగోండి గుడ్లు, ఎన్ని గుడ్లు వేసినా ఒక గుడ్డో రెండు గుడ్లు అడలాల్సిందే. ఇదిగో చూడండి, అంటే పగిలిపోవాల్సిందే. చూసారా పులుసు అంతా చిక్కబడిపోయింది. ఇదిగోండి, ఇక మనం ఈ కర్రీని కట్టేసుకోవటమేనండి. ఇంకా 2 నిమిషాలు ఉంచుతానండి, ఉంచేసి కట్టేస్తాను. సన్న సెగబెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుకుని కట్టేస్తానండి. అయితే పులుసు అంతా కూడా చిక్కబడిపోయింది. ఇక మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చిన్న ఉల్లిపాయలతో కోడిగుడ్లు పులుసు పెట్టానండి. అది ఎలా పెట్టాను ఏంటి అనేది మీకు కూడా నేను చూపించాను కదా, మీరు కూడా తెచ్చుకుని పెట్టుకోండి. మా రాధాకృష్ణ ఛానల్లో ఈ కర్రీ ఇంతటితో నేను ఆపేస్తున్నానండి. ఈ వీడియో ఈ రోజుతో ఆపేస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తానండి. ఇదిగోండి కూర చక్కగా ఉడికిపోయింది. అది గుబగుబ ఉడికిపోయి గుమగుమ ఆడిపోతుంది అనమాట. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఈ కర్రీ ఇంతటితో ఆపేస్తానండి ఈ వీడియో. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబ్ చేయడం తెలియదు అంటండి.
నాకు తెలీదు, మా పిల్లలు నేర్పించటమే. చాలామందికి ఏంటి నాకే తెలియదు. మా పిల్లలు ఇచ్చేయమ్మా ఇచ్చేయమ్మా అని చెబుతారు, నేను అలా చేస్తాను. అట్లా మీలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట ఉంటుందంట, గట్టిగా కొట్టండి. ఇదిగోండి ఈ వీడియో పులుసు ఎక్కువ పడిపోయిందిగా, ఈరోజు ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్.